హాయ్ అందరికీ, ఈరోజు అయితే మోకు తీసుకుంటున్నాం. ఈ వీడియోకు మనకు టెన్ కే వ్యూస్ వస్తే మీకు అన్నది మోకులు అన్నది అయితే నెంబర్ అయితే ఇస్తాం. వీడియో అయితే అందరు లైక్ చేయరు, షేర్ చేయరు, కామెంట్ చేయండి. మీకైతే మోకులు అన్న నెంబర్ అయితే సెండ్ చేస్తా కింద కామెంట్ బాక్స్లో.
పెద్దగా ఉంటుంది.
చూసాను తమ్ముడు.
చిన్నగా ఉందా?
చిన్న నీ నీకు కూడా సెట్ కాదురా.
అంతేనా?
నాకు చూసిన
చిన్నలో మంచిగా వస్తా?
చిన్నవారే మా రవికి వస్తుంది అది,
మంచిగా ఉంది అది, చిన్నలో మంచిగా ఉంది.
రవికి వస్తుంది అది. రవి గది వస్తుంది, గది వస్తుంది, రవి బాబుకి వస్తుంది.
చిన్న ఉంది.
అవి అది
ఇగో
ఆయన మరి ఆయన మోకు మన ఎటు వస్తానా?
అది అదే అదే గది అవి మీది అది వస్తుంది, అది వస్తుంది రవికి.
ఇదానా
ఏ ఇప్పుడు వస్తాను నాయనక.
వస్తున్నాడా? ఫోన్ చేసావన్నా మరి?
ఫోన్ చేసిన బా
వస్తున్నాడా?
నీ పేరేనా? ప్రశాంత్.
నా పేరే.
ప్రశాంత్ రెడ్డి అదే
అయ్యా మా పిల్లగాడు చెప్పిండు తమ్ముడు, నా ఐదు ఆరు కావాలన్నారు అంటే వచ్చిన.
అదే అదే.
ఐదారు ఎకర రెండనే చెప్పినాము.
నాలుగు నాలుగు ఐదు అన్నాడు.
అయితే వాళ్ళు నిన్ను తీసుకుంటున్నారు, ఫోన్ చేసారు. మళ్ళీ ఏమైంది వాళ్ళు ఫోన్ చేస్తే ఇప్పుడు సపోర్ట్ అయితే అయితే అమ్మాయి తీసుకుంటారులే.
నిన్న రెండు అన్నాడు, ఇప్పుడు ఫోన్ చేసినాము వస్తున్నాను.
అమ్మాయి వస్తున్నా
నాయన ఫో నేనే ఫోన్ చేసిన.
వస్తా వస్తా తీసుకున్నా.
జర చేయరు నాయన, ఇంత లెక్క బిడ్డలు పోసుకొచ్చిన.
చేస్తాను.
నువ్వు తీసుకుని నీకు కావాలా? తీసుకుంటావారా
పోలే, నాకెందుకు, ఉన్న మొగ్గులు సరిపోవా?
నువ్వు? తక్కువ నాకు మస్తు
ఇంకోటి చూద్దాం తెల్లది
రెండు మొగ్గులు ఉన్నాయి ఇప్పుడు నాకు, ఇంకెందుకే?
కాదు కాకా, ఇంకోసారి చూద్దాం తెల్లది తమిళకి వస్తుందా?
ఇది నీ దొడకాసానికి తొందర పడిపోయింది. ఊళ్ళో ఎవరన్నా వస్తారా? ఎక్కడన్నారా?
నేను ఏ తనను
ఎవలే సమాననా?
ఏమన్నారు? అది చూస్తారు
పెద్దగా ఉంది అది, పెద్దగా ఉంది. ఏ
పెద్దగా ఉంది.
సాగుతుందా మూకు?
ఎక్కువ తక్కువ పెద్ద తక్కువ ఉంటలేవు.
కొంచెం చిన్నగా ఉంటేనే మోగు సాగుతుంది కాదే, మోగు తాగదానే?
అది చూడు తెల్లదాకా చూద్దామా?
తాగేది ఎలా తాగుతుందిరా? కొద్దిగా తాగుతుంది తాగితే
ఇంకోటి కావాలన్నా?
కాదు, నీకు తెల్లదాకా చూసుకుంటామని మరి
వాడు నాకు కొద్దిగా వద్దంటాను.
వద్దారా నీకు?
నాకెందుకన్నా, మన ఎక్కే రెండు తాళ్ళకు
ఇక రెండు రోజులకు
నాకోటి నీకోటి
నాకోటి మా కాకి ఒకటి సరే ఒకటి.
సైజులు ఇట్టేసిండు ఏంది?
నువ్వు కూడా టైర్ తీసుకుంటావా?
సైజు లేకుండా చూసి
అన్ని సైజులు ఇట్టేసిండు ఏంది ఆడు?
టైర్ నువ్వు కూడా తీసుకుంటావా?
ఉంటేనేమో పెద్దగా ఉన్నాయి,
ఒక సైజు వేయలే
మూడు మూడు సైజులు ఏమని చెప్పినా ఇట్లా చేసిండు ఏంది వీడు?
మరి, వేయలేగా మరి.
ఉంటేనే పెద్దగా ఉన్నాయి, లేకపోతే చిన్నగా ఉన్నాయి.
అరే కొందరు పెద్ద కొనుక్కొచ్చు.
ఒక్కొక్కరు సైజు మూడు సైజులు ఉంటే ఏం కాదు.
మూడు సైజులు నాకు
షాప్ వేసిండా?
ఇలా సమయం రా, మాకు తీసుకురా.
ఏం
ఇట్రా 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 పోదా ఇట్రా.
ఎన్ని ముస్తాదులు ఉన్నాయి ఇలా?
అల్లుడు
ఇది ఎన్ని ముస్తాలు ఉన్నాయా?
కట్టుకోవా?
కడత కడత ఇంకా వస్తలేదా?
మోగు తీసుకుంటా
మళ్ళీ కొత్త ముస్తాలంటే ఇబ్బందిగా.
ఉంది కదా మొక్కుదా శుద్రా మూకెట్టున్నా బందోబస్తు ఉన్నాయి మొక్కులు ఈడ.
ఓ పక్క మనరా కాదు, నీకు సరిపోయే మాకుందా? నీకు సరిపోయేది ఉంది నీ పక్క పాలకి.
నాకేమవుతుంది, నా మొగ్గు సరిపోద్ది. నా నా బాగా కావాలట,
వాళ్ళ బాబు బేంతాడు, వాళ్ళ బాబు బేంతాడు.
మరి చూడు మరి బాకు,
బాగా కావాలట.
మరి చూడు మరి,
మరి చూడు,
నాకెవరు కానీ
ఏ బాగా కావాలి?
సింబా
మా సైజ్ ఎట్లా చెప్తా?
బాప వస్తా అంటే వస్తుందట.
నిన్న సమ్మన్న కూడా అదే ముచ్చట కదా.
లేకపోతే ఎన్ని ఫీట్లు ఉంటుంది టేప్ పెట్టి అయినా కొలుదాం.
సమ్ అన్న కూడా అదే అన్నాడు, రెండు మోకులు కావాలట ఈదులో ఒకటి అన్న అన్నాడు.
అదే అదే
మరి చూడు ఎన్ని కావాలి ఎన్ని కావాలి
ఇలా ఈదుల మొక్కులు ఎట్టున్నాయి ఇలా
సరిపోయింది అది.
ఏదో మోక
ఇదా
ఏం సరిపోలే, మంచిగా సరిపోయింది.
ఈదుల మొక్క
కాదు,
చిన్నవి వీళ్ళకి తెలిసిందే మరి.
చిన్న చిన్నది తీసుకున్నానే
కాక
నీ ఇష్టం, నీకు నచ్చింది చూసుకో.
నీకు అందాజ ఉండాలి మూకు, అందుకే రెండు అందుకే రెండు తాళ్ళు ఎక్కితే అందాజ వచ్చు మూకుతో, రెండు మూకులతోటి వచ్చినాయి బాబు
బాగా వచ్చినట్టు.
ఎంత అంటున్నారు?
ఉంటాయి.
బాగా ఎత్తు బరువు ఉంటుంది బాగా. లేవాలైనా మనం ఇది ఎంతమంది ఉంది
అదే అదే మందం ఉన్నది.
లేవాలంటే ఏం లేపుతారు?
లేవది, ఇంత లావు ఉన్నా కూడా.
టైర్ పలచగుంటేనే నార తాగినట్టు తాగుతాయి.
కొద్దిగా అలా కొద్దిగా పలసగా ఉండండి, ఇంకా కొద్దిగా అలా పలసగా ఉండండి.
ఇది కాదు,
మనమే కావాలన్నాడు అన్న, రెండు తీసుకుంటా అన్నాడు
మనమే కావాలి, మనమే కావాలి. మరి పలసగా ఉన్నాయి.
మేరీ మనం ఉన్నా బాగుండదు.
లేదు మన ఇంకొంచెం పలసగానే ఉన్నాయి.
అన్న. నాకు బాగా.
నాలుగు మోకులు అయితే తీసుకున్నాం. ఒక్కొక్క మోకు కాస్ట్ వచ్చేసి మాకు సెవెన్ ఫిఫ్టీ అయితే పడ్డది. టైర్ కాస్ట్ వచ్చేసి మనకు హండ్రెడ్ పడ్డది. మొత్తం మనకు ఎయిట్ ఫిఫ్టీ దాకా పడ్డది మొత్తం ఖర్చు మొత్తం ఎనిమిది వందల యాభైకి మొత్తం మోకు అనేది రెడీ అయిపోయింది మనకు. మీ దగ్గర ఎంత ఉందో ఈ రేట్లన్నీ మాకు చెప్పండి.